హాయ్ అండి, ఈరోజు నేను మటన్ కర్రీ ఎప్పుడు చేసుకునేలా కాకుండా కొంచెం కొత్తగా డిఫరెంట్గా అయితే చూపిస్తున్నానండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంది, మా ఇంట్లో అందరికీ చాలా బాగా అయితే నచ్చిందండి. ఈ మటన్ వచ్చేసి సంక్రాంతికి వాటాలు తీసుకుంటామండి మేము. ఆ వాటాలు తీసుకున్న దానిలో 1 కిలో మటన్ అయితే దీన్నైతే ఒక కుక్కర్ పెట్టుకున్నాను నేను. కుక్కర్లో ఆయిల్ వేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుని అయితే వేయించుకుంటున్నానండి. ఇలా మటను మా తోటికోడలు చెప్పిందండి, ఇలా వండుకుంటే చాలా బాగుంటుందని చెప్పి, అందుకని చెప్పి నేను ట్రై చేశాను. అసలు ఎంత బాగుందోనండి. అసలు నేను ఎప్పుడు మటన్ తిన్ను, అలాంటిది నేను కూడా కొంచెం కూర వేసుకుని అయితే తిన్నానండి ఆ రోజు. నాకు భలే నచ్చింది. ఇది నువ్వుల నూనె కాటన కొంచెం పొంగుతుందండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందని చెప్పి నేను కొద్దిగా ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వేసాను. మీరు వద్దనుకుంటే తగ్గించుకోండి, మీ ఇష్టం. ఇంకా ఉల్లిపాయలు అయితే కొంచెం ఎర్రగా వేగేలాగా అయితే వేయించానండి. దానిలోనే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి అయితే వేయించాను. మా చిన్నప్పుడు చికెన్లు మటన్లు అంటే ఏదో సంవత్సరానికి 1-2 సార్లు తినేవాళ్ళమేమోనండి, అంతే. అసలు మటన్ అయితే తిన్న గుర్తే లేదు నాకైతే. చికెన్ ఎప్పుడన్నా తెచ్చేవాళ్ళు, మటన్ అయితే అసలు చాలా తక్కువ అండి. ఇలా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయి వేగే వరకు వేయించుకున్న తర్వాత దానిలో మటన్ శుభ్రంగా కడిగి పెట్టుకొని ఆ మటన్ అయితే వేసేసి కొద్దిసేపు అయితే వేయించుకున్నానండి. వెంటనే పచ్చి మీదే కుక్కర్ మూత పెట్టేస్తే కనుక బాగుండదండి, అంతా కొద్దిసేపు మగ్గించుకోవాలి. నేను కొద్దిసేపు మూత పెట్టి అయితే మగ్గిస్తున్నానండి దీన్ని. మూత పెట్టి మగ్గిన తర్వాత అప్పుడు మిగతా ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో ఇట్లా మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలిపిన తర్వాత అప్పుడు నెక్స్ట్ కర్రీ అయితే మిగతా దానిలోకి వెళ్ళాలి. ఇదిగో చూడండి, కొద్దిగా మగ్గింది కదా. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపు, మన టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలండి. కారం నేను కొంచెం ఎక్కువే వేసాను. ఈ కారం అంత కారం లేదండి, కారం తక్కువగానే ఉంది. నాన్ వెజ్ కర్రీస్కి కారం అది కరెక్ట్గా లేకపోతే నీసు వాసన వస్తుందండి, బాగోదు. అందుకని చెప్పి నేను కారం అయితే కొద్దిగా ఎక్కువే వేసానండి. ఈ కొద్దిగా ఉప్పు కూడా వేసుకున్నాను. కళ్ళుప్పు నాకు చేత్తో వేస్తే తప్ప కరెక్ట్గా ఎంత వేయాలో తెలియదండి. ఉప్పు కారం పసుపు వేసుకున్న తర్వాత శుభ్రంగా కలిపేసుకొని మూత పెట్టి ఇంకొద్దిసేపు అయితే మగ్గనిచ్చానండి దీన్ని. మళ్ళీ మూత పెట్టుకుని ఇంకా కొద్దిసేపు మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నాను. చిన్న గ్లాస్ వాటర్ అయినండి. కుక్కర్లో పెట్టి మూత పెట్టిన తర్వాత ఎక్కువ వాటర్ వచ్చేస్తుందండి. మరీ ఎక్కువ వాటర్ వచ్చేసినా సరే కూర చిమిడిపోతుంది కదా. ఇది బాగా లేతపోతుంటండి, అందుకని చెప్పి నేను ఒక్క విజిల్ అయితే వేయించాను. ఎక్కువ విజిల్స్ వేయిస్తే మళ్ళీ పేస్ట్ పేస్ట్ అయిపోతుందండి, కూర కూరలా ఉండదు. ఒక్క విజిల్ వేయించిన తర్వాత కట్టేసి తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత ఇట్లా మూత తీసి చూస్తే ఇదిగో చూడండి, ఆయిల్ పైకి తేలి చక్కగా ఇలా అయితే ఉందండి కర్రీ.
ఈ కర్రీ దగ్గర పడిన తర్వాత అసలు ప్రాసెస్ స్టార్ట్ చేయాలండి. నేను చాలా బాగుంటుందని చెప్పాను కదా కర్రీ. ఇదిగో చూడండి, ఇది కొద్దిగా మూత పెట్టి మగ్గిన తర్వాత దీనిలో నేను కొత్తిమీర అయితే వేసుకున్నానండి. కొత్తిమీర వేసిన తర్వాత ఇంకా కొద్దిసేపు మగ్గనిచ్చాను. ఇది బాగా గ్రేవీ లేకుండా బాగా డీప్ ఫ్రై లాగా చేసేసుకోవచ్చండి. డీప్ ఫ్రై అంటే అదే, అసలు గుజ్జు లేకుండా. మా తోటికోడలు అయితే అట్లానే చేసింది, కానీ మా ఇంట్లో గుజ్జు కావాలండి అందరికీ. మా అత్తగారు మా మామగారు కలుపుకోవడానికి గుజ్జు లేదంటారని చెప్పి నేనైతే గ్రేవీ ఉంచాను. లేదంటే అసలు బాగా ఎగరపెట్టేసుకోండి, ఇంకా బాగుంటుంది. తర్వాత దీనిలో మసాలా పొడి అయితే వేసానండి. ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్న మసాలా పొడి. ఇదిగో చూడండి, కర్రీ ఈ స్టేజ్లో ఉన్న తర్వాత దీన్ని అయితే పక్కకు పెట్టేసి ఆ పొయ్యి మీదే కొద్దిగా ఒక బాండీ పెట్టుకుని దానిలో నెయ్యి వేసానండి నేను. ఆ నెయ్యిలో జీడిపప్పు అయితే వేయించాను. ఇది చిన్న బాండీ ఘటన వెంటనే కలర్ వచ్చేసిందండి. తర్వాత సిమ్లో పెట్టి నిదానంగా అయితే వేయించాను నేను. ఇది వేగిన తర్వాత ఈ వేడివేడిది ఇందులో ఈ మటన్ ఉడుకుతుంది కదా పక్కన, దానిలో అయితే వేసేసుకోవాలండి. ఆ నెయ్యితో సహా వేసేయాలి. ఈ నెయ్యి వేసేలోపు కొంచెం కరివేపాకు అయితే వేసానండి నేను. పచ్చి కరివేపాకు ఇట్లా లాస్ట్లో వేసుకుంటే బాగుంటుందంటండి. నేనైతే ఇలా అసలు ఎప్పుడూ వండలేదు, ఇదే ఫస్ట్ టైం వండాను. అది తను చెప్పిందని చెప్పి మా తోటికోడలు వండానండి. అసలు ఎంత బాగుందోనండి రుచి అయితే. ఇలా జీడిపప్పు కూడా వేసేసి కలిపి కొద్దిసేపు అయితే ఉడకనిచ్చానండి నేను. బాగా ఎగిరిపోయేలాగా ఎగిరికిచ్చుకుంటే కనుక ఇంకా చాలా బాగుంటుందంటండి. కానీ ఇంకా మరి మా ఇంట్లో గ్రేవీ కావాలని చెప్పి నేను ఇలా వండుకున్నాను. మీకు ఎలా కావాలంటే అలా అయితే వండుకోవచ్చండి. ఇలా చూడండి, బయట భోజనాల్లో కర్రీ ఎట్లా ఉంటుందో కలరు అట్లా వచ్చింది కలరు. అసలు ఎంత బాగుందోనండి దీని టేస్ట్.